సైలెంట్ డివోర్స్ అంటే ఏంటంటే they are living together. సొసైటీకి నలుగురు చూసుకుంటే ఏంటంటే నీకు పెళ్ళయిందా అంటే పెళ్ళయింది. ఆ బాండ్, ఆ feel between wife and husband ఇవన్నీ ఉంటాయి చూడండి, అవన్నీ చచ్చిపోయి ఉంటాయి అనమాట బేసిక్గా.
హ్మ్. హ్మ్.
టాక్స్లో కానివ్వండి, వాళ్ళ సోషల్ మీడియా ప్రొఫైల్స్లో కానివ్వండి, ఎక్కడన్నా సరే వాళ్ళ పిల్లలతో ఫొటోస్ పెడతారే పద్దాక, కానీ వాళ్ళ స్పౌస్ ఉండరు.
హ్మ్. <chuckles> పార్ట్నర్‌తో.
That is nothing but indication that they are living together but you know it's a silent divorce.
హ్మ్. ఒక మంచి Relation.
Genuine ఒక రిలేషన్షిప్ బ్రేక్ అవుతున్నప్పుడు ఇమోషనలీ ఇన్వాల్వ్డ్ ఉన్న కపుల్స్లో సఫరింగ్ అనేది అమ్మాయిలకి ఎక్కువ అవుతుంది అబ్బాయిల కంటే కూడా.
హ్మ్. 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 నమస్తే, welcome to relationship lab. So ఈరోజు మనతో ఉన్నారు Ram Mettu గారు, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్. చాలామంది ఇప్పుడు సైలెంట్ డివోర్స్ ఈ వర్డ్ ఎప్పుడైనా విన్నారా? సైలెంట్ డివోర్స్ ఏంటి అని అనుకుంటున్నారా? అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఒక ఇంట్లోనే ఉంటారు, వాళ్ళ మధ్య ఎలాంటి గొడవలు జరుగుతున్నాయని లేకపోతే ఎలాంటి డిఫరెన్సెస్ వస్తున్నాయని మనకు తెలీదు. అఫ్ కోర్స్ కొన్ని కొన్నిసార్లు వాళ్ళకు కూడా తెలీదు. ఆ గ్యాప్ అనేది అలా పెరిగిపోతూ ఉంటుంది. సో దీని గురించి మాట్లాడదాము. నమస్తే అండి.
నమస్తే అండి.
వైఫ్ అండ్ హస్బెండ్లో అంటే ఎవరు బాగా సంపాదిస్తున్నా ఎవరు సంపాదించకపోయినా ఇది మొత్తం ఒక ఫ్యామిలీ అనుకుని ముందుకెళ్ళినప్పుడు ఆ ఫ్యామిలీ బాగుంటుంది. చిన్న చిన్న డిఫరెన్సెస్ అనమాట, అవి ఎక్కడ స్టార్ట్ అవుతుందో తెలియకుండా చాలా గ్యాప్ పెంచేస్తూ ఉంటాయి ఇద్దరి మధ్య. ఏంటి ఈ సైలెంట్ డివోర్స్ అంటే ఏంటి? అంటే ఎ- ఎక్కడ స్టార్ట్ అవుతుంది ఇది?
సీ, సైలెంట్ డివోర్స్ అనేది ఆ, చాలా మంది ఒక రాంగ్ నోషన్లో ఉంటారు.
ఉమ్,
ఏంటంటే ఇది ఎల్డర్లీ కపుల్స్లోనే కనిపిస్తూ ఉంటుంది, కొంచెం బాగా పెద్దవాళ్ళు అలాంటి వాళ్ళ మధ్యన ఈ సైలెంట్ డివోర్స్ అనేది కనిపిస్తుంది అని అనుకుంటారు.
ఉమ్,
కానీ ఫ్రాంక్లీ స్పీకింగ్ ఇది ఈవెన్ యంగర్ కపుల్స్లో కూడా it's a common phenomena అనమాట.
ఉమ్, ఉమ్,
సో అసలు ఈ సైలెంట్ డివోర్స్ అంటే ఏంటంటే, see they are living together. సొసైటీకి నలుగురు చూసుకుంటే ఏంటంటే నీకు పెళ్ళయిందా అంటే పెళ్ళయింది, హస్బెండ్ ఉన్నాడంటే ఉన్నాడు, ఓ, అతనికి వైఫ్ ఉందా అంటే వైఫ్ ఉంది.
ఉమ్,
ఇది సొసైటీ పరంగా.
ఉమ్,
బట్ వాళ్ళిద్దరి మధ్యలో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉంటారో అలాంటి రిలేషన్షిప్ ఉందా అని అంటే లేదు.
ఉమ్,
It is more like వాళ్ళు ఏంటంటే ఒక రూమ్మేట్స్ లాగా ఉంటారనమాట. ఒకే ఇంట్లో ఉంటుంటారు, వండు కలిసి వండుకుంటారు, కలిసి తింటారు, కలిసి ఉంటారే తప్ప ఆ అటాచ్మెంట్, ఆ బాండ్, ఆ feel between wife and husband ఇవన్నీ ఉంటాయి చూడండి, అవన్నీ చచ్చిపోయి ఉంటాయి అనమాట బేసిక్గా.
ఉమ్, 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 ఉమ్,
సో ఇవన్నీ జరగడానికి వేరియస్ రీజన్స్ ఉంటాయి ఈ సైలెంట్ డివోర్స్ ఎందుకు అవుతుంది అనే దానికి.
ఉమ్,
ప్రైమరీ రీజన్ ఏంటిది అని అంటే it is lack of touch or lack of emotional attachment అనమాట.
ఉమ్,
సో ఇమోషనల్ అటాచ్మెంట్ లేనప్పుడు జనరల్గా ఏంటంటే ఈ ఈ సైలెంట్ డివోర్స్కి అది దారితీస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ జనరల్గా ఒక టూ ఇండివిజువల్స్ వాళ్ళ ఇమోషనల్ అటాచ్మెంట్ అనేది జరిగింది అనుకోండి ఇద్దరి మధ్యన, emotionally they are involved, that is when ఏంటంటే ఆ రిలేషన్షిప్ బాగుపడుతుంది.
ఉమ్, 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 um, ఉమ్,
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జనరల్లీ చూడండి మనకి ఆ, పాతకాలంలో కూడా ఆర్ ఈవెన్ ఈవెన్ టుడే ఏదైనా ఫ్యామిలీలో ఒక డెత్ జరిగింది అని అంటే ఆ న్యూస్ని డైరెక్ట్గా చెప్పడానికి భయపడతారు, రైట్? ఇప్పుడు హస్బెండ్ చనిపోయారు అనేది ఒక వైఫ్కి చెప్పాలి అని అంటే ప్రిపేర్ చేస్తారు ఫస్ట్. డైరెక్ట్గా చనిపోయారని చెప్పకుండా కొంచెం మెంటల్లీ ప్రిపేర్ చేసి ఫైనలీ they reveal that చనిపోయారు అనేసి. ఎందుకు అని అంటే డైరెక్ట్గా చెప్తే ఎక్కడ హార్ట్ అటాక్ వచ్చి చనిపోతారు the other person అనే ఒక భయంతో, రైట్?
అవును
Are mental ట్రామాని దృష్టిలో పెట్టుకొని. ఈ మెంటల్ ట్రామా ఎందుకు వస్తుంది అంటే because they are emotionally connected, emotionally attached. Emotional attachment లేదనుకోండి, పక్కన వాళ్ళు చనిపోయారు అన్నా కూడా మీలో చలనం ఉండదు. ఆ ఎమోషనల్ డిస్టెన్సింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. So first of all emotional connect అనేది కుదరలేదు. ఎందుకు కుదరలేదు అని అంటే మేబీ మ్యారేజ్ చేసుకునేటప్పుడు for the sake of getting married they are getting married, అంతేగాని లవ్ చేసుకోను లేకపోతే మ్యారేజ్ అయిన తర్వాత కూడా చాలా మంది ఏంటంటే ఆ ఇష్టం అనేది డెవలప్ అవుతుంది. కొందరిలో ఆ డెవలప్మెంట్ అవ్వదన్నమాట. పెళ్లి చేసుకున్నారు సరే, కానీ ఆ ఎమోషనల్ డెవలప్మెంట్, ఎమోషనల్ కనెక్ట్ అనేది రాదు. అది రానప్పుడు it will lead to silent divorce. That is one thing. Second thing ఏంటిది అని అంటే ఈ మధ్యన లాట్ ఆఫ్ పీపుల్ వాళ్ళు ఏంటంటే పెళ్లి చేసుకుంటారు కానీ ఒకళ్ళు చూస్తే యూఎస్లో ఉంటారు, ఇంకొకళ్ళు చూస్తేనేమో యూకేలో ఉంటారు, ఆర్ ఇంకో సమ్ అదర్ కంట్రీలో ఉంటారు వాళ్ళ కెరియర్ పర్పసెస్ కోసం అనేసి. ఇంట్లో వాళ్ళు సరే బాగా సెటిల్ అయ్యారు కదా ఇద్దరు, వీళ్ళకి పెళ్లి చేద్దాము, వీళ్ళు కలిసి ఉంటారు బాగుంటారు అనుకొని పెళ్లి చేసేస్తారు. చేసిన తర్వాత నువ్వు యూఎస్ వదిలేసి ఇక్కడికి రా అనేసి అమ్మాయి అంటాము, లేదా అమ్మాయిని నువ్వు నీ కంట్రీ వదిలేసి యూఎస్కి వచ్చేసి అనేసి అబ్బాయి అంటాము. సో ఇలాంటి కేసెస్లో ఏంటంటే కాంప్రమైజ్ కాకుండా లేదు నాకు నా కెరియర్ ఇంపార్టెంట్, నువ్వు అక్కడే ఉండు నేను ఇక్కడే ఉంటా అని చెప్పి అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి పెళ్ళయింది కానీ they are not living together. So అలాంటప్పుడు ఏమవుతుందంటే ఓవర్ టైం వాళ్ళకి ఆ ఎమోషనల్ డిస్టెన్సింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. వాళ్ళకి అసలు వాళ్ళకి పెళ్ళైనట్టే ఉండరు అనమాట వాళ్ళు. సో బట్ సొసైటీకి ఏంటిది, మీ మీ కూతురికి పెళ్ళైందంటే అయింది, మీ అబ్బాయికి పెళ్ళైందంటే అయింది. సో that's another thing. ఏంటంటే కెరియర్కి ఎక్కువ ఫోకస్ ఇచ్చుకుంటూ వాళ్ళ ఆస్పిరేషన్స్కి ఎక్కువ ఫోకస్ ఇచ్చుకుంటూ రిలేషన్షిప్ని పక్కకు పెట్టేస్తారు అనమాట. So that is another reason why emotional distancing happen leading to divorce, silent divorce అనమాట.
మేబీ ఇగ్నోరెన్స్ వల్ల కూడా అయి ఉండొచ్చు కదా.
యా, ఇగ్నోరెన్స్ అబ్సల్యూట్లీ. అంటే ఇప్పుడు ignorance in the sense they don't even know, you know some people వాళ్ళకి ఒక రిలేషన్షిప్లో నేను ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, అవతలతోటి ఎట్లా, it's you know it's pure case of ignorance అనమాట. అలా తెలియకుండా కూడా పెళ్లి చేసుకొని ఆ పెళ్లి పెటాకులు అవడానికి కూడా రీజన్ అదే అనమాట. ఏంటంటే ప్యూర్ ఇగ్నోరెన్స్. సో వాళ్ళకి చిన్నప్పటి నుంచి సోషల్ స్కిల్స్ లేవు. You know specially నేను చిన్నప్పుడంతా బాయ్స్ స్కూల్లో చదివాను, కాలేజ్లో కూడా బాయ్స్ హాస్టల్లో వండుకుంటూ చదివాను నేను, మొత్తం అంతా అలా ఉన్నాను. సడన్లీ నాకు పెళ్లి చేసేసారు because నేను సెటిల్ అయిపోయినా అనేసి. నేను సెటిల్ ఫినాన్షియలీ అయ్యాను, కానీ నేను ఒక పెళ్ళికి రెడీ ఉన్నానా లేదా అనేది పేరెంట్స్ ఆ మాత్రం గ్రహించకుండా పెళ్లి చేసేసారు అనుకోండి, I don't even know how to handle a women because చిన్నప్పటి నుంచి నాకు అసలు ఎక్స్పోజర్ లేదు.
అలాంటి కేసెస్ కూడా ఉంటాయి అనమాట. ఏంటంటే don't the pure case of ignorance అనమాట అది. So that is another reason. ఏంటంటే వా- వాళ్ళిద్దరి మధ్యలో ఆ డిస్టెన్స్ అనేది అలా ఉండిపోతుంది అనమాట, ఎమోషనల్ అటాచ్మెంట్ రాకుండా ఉండడం అనేది.
Okay
So that's another thing. And elderly కపుల్స్లో అసలు ఈ సైలెంట్ డివోర్స్ అనేది ఎందుకు అవుతుంది అని అంటే, సొసైటీని దృష్టిలో పెట్టుకొని చాలా మంది, ఇది మాక్సిమం పీపుల్ సొసైటీని దృష్టిలో పెట్టుకొని చేసే పని అనమాట ఇది. ఏంటంటే నీకు నాకు పడట్లేదు సరే, నాకు ఎలాగో ఇంకో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, because నాకు పెళ్లి మీద నమ్మకం పోయింది. సో బేసిక్గా ఏంటంటే నాకు ఇంకోరితో పెళ్లి చేసుకునే అవసరం లేదు, ఉద్దేశం కూడా లేదు, నీతోటి ఉండాల్సిన అవసరం కూడా లేదు, నాకు ఉండాల్సిన ఉద్దేశం లేదు. కానీ సొసైటీ కోసం ఇప్పుడు నలుగురు ఏమనుకుంటారు, నేను డివోర్స్ తీసేసుకుంటే గనక నలుగురు అరే ఎందుకు డివోర్స్ చేసుకున్నాను క్వశ్చనింగ్, నీ హస్బెండ్ ఎక్కడ ఉన్నాడు అని క్వశ్చనింగ్. సో పిల్లలకి కూడా ప్రాబ్లం అవుతుంది అనమాట. లైక్ you know ఒక ఒక సపరేషన్ అనేది జరిగిందంటే లీగలీ పిల్లలకి కూడా ప్రాబ్లం అవుతుంది. లైక్ ఫాదర్స్ నేమ్ దగ్గర అక్కడ ఇక్కడ ఎక్కడ ఉండాలి, అటు ఉండాలా ఇటు ఉండాలా, మంత్లీ వన్స్ వచ్చి కలవటము, ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ అవాయిడ్ చేయడానికి ఏంటంటే వాళ్ళు లీగల్గా కలిసి కలిసి ఉంటున్నారే తప్ప ఇమోషనల్లీ కలిసి ఉండట్లేదు అనమాట వాళ్ళు. సో that is ఈ ఎల్డర్లీ కపుల్స్లో ఎక్కువ శాతం చూస్తూ ఉంటాం అనమాట మనం. సో అండ్ మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, కొందరు ఏంటంటే టాక్స్లో కానివ్వండి, వాళ్ళ సోషల్ మీడియా ప్రొఫైల్స్లో కానివ్వండి, ఎక్కడన్నా సరే వాళ్ళ పిల్లలతో ఫొటోస్ పెడతారే పద్దాక, కానీ వాళ్ళ స్పౌస్ ఉండరు, వాళ్ళ పార్ట్నర్ ఉండదు.
చాలా మంది అప్లోడ్ చేయరు.
That is nothing but it's it's an indication that they are living together but you know it's silent divorce అనేసి, Maybe the relationship is suffering అనేసి it's an indication అనమాట.
రిలేషన్షిప్స్ లేవు. మరి దీన్ని ఎలా సెట్ చేసుకోవచ్చు? మీరు చెప్పారు కొంతమందికి హాస్టల్ ఇట్లా ఎవరితో ఎక్స్పోజర్ లేకుండా వెంటనే మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు అని చెప్పి, దాన్ని సెట్ చేసుకోవచ్చు కదా?
దాన్ని సెట్ చేసుకోవచ్చు, కానీ అంత టైం కూడా ఇవ్వడం ఇంపార్టెంట్ ఉంది. ఇప్పుడు జనరల్గా ఏమవుతుందంటే ఐవ్ సీన్ సమ్ కేసెస్, మన దగ్గరకు వచ్చిన కేసులో ఫిఫ్టీన్ డేస్కి వాళ్ళకి పెళ్ళై ఫిఫ్టీన్ డేస్ అయింది. అమ్మాయి ఏంటంటే ఆ, నాకు వద్దు ఈ అబ్బాయి, డివోర్స్కి స్టార్ట్ చేసేయండి అనేసి she she was seeking for divorce అనమాట. సో కౌన్సిలింగ్ కోసం అనేసి ఆ అమ్మాయిని తీసుకొని వచ్చారు. ఆ అమ్మాయి ఏంటంటే అసలు నేను చెప్పాను అతనికి కొంచెం టైం ఇవ్వు, ఎందుకంటే అతని బ్యాక్గ్రౌండ్ వేరు, అతనికి చిన్నప్పటి నుంచి ఇన్వాల్వ్మెంట్ అనేది లేదు అది అనేసి. నేను చెప్పిన తర్వాత ఆమె పర్స్పెక్టివ్లో ఆమె చెప్పడం ఏంటంటే, నాకు ఎందుకో హండ్రెడ్ పర్సెంట్ ఈ అబ్బాయి గే అని అనిపిస్తుంది, ఇతనికి అబ్బాయిలంటేనే ఇంట్రెస్ట్ ఏమో, అమ్మాయిలంటే ఇంట్రెస్ట్ లేదేమో, నాకు I don't want risk my life with such kind of people. నేను ఎంత తొందరగా డివోర్స్ చేసుకుంటే అంత తొందరగా నేను ఇందు నుంచి బయటకు వచ్చేస్తాను. ఎప్పుడు చూసినా అబ్బాయిల గురించే మాట్లాడతాడు, ఎప్పుడు చూసినా ఆయన పాస్ట్ చూసినప్పుడంతా అబ్బాయిలతోటే ఫొటోస్ ఉన్నాయి. సో ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో తెలియదు, ఆ, ఒక ఒక ఇంటిమెసీ గురించి కూడా సరిగ్గా నాలెడ్జ్ లేదు, అలాంటి పర్సన్ తోటి ఎలా అండి నేను ఉండేది అనుకుంటే she was giving her justification.
Okay
So బేసిక్గా ఏంటంటే అక్కడ ఈ ఈ ఈ అబ్బాయికి కొంచెం టైం పడుతుంది. సి, అతను గే అయి ఉంటే కన్ఫెస్ చేసేవాడు.
హ్మ్. హ్మ్.
బట్ వాడు రిక్వెస్ట్ చేస్తున్నాడు, కాదు నాకు టైం ఇవ్వు, I will change my behaviour, I try to understand అనేసి.
హ్మ్. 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 హ్మ్.
కొందరు అనుకుంటారు ఇది కామన్ సెన్స్ కదండి, ఎవరికన్నా సరే ఒక అబ్బాయి అమ్మాయి ఎలా ఉండాలి అని తెలుస్తుంది కదా పెళ్ళి అయ్యే టైంకి అనేసి.
హ్మ్. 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 హ్మ్.
But there are people who are still not familiar with it అనమాట.
Okay.
Don't even know అసలు ఒక పెళ్ళైన తర్వాత ఒక అమ్మాయితో ఎలా ఉండాలి, ఆర్ కొందరు అమ్మాయిలు కూడా ఉంటారు ఒక అబ్బాయితో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఆ ఇంటిమెసీని ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి, ఇవన్నిటి మీద ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏంటంటే కొంత సమయం కేటాయించడం చాలా important. They we have to give some time.
హ్మ్. హ్మ్.
ఆ టైం ఇచ్చాము అని అంటే వాళ్ళు రీకవర్ అవుతారు.
ఓకే.
ఆ టైం కూడా ఇవ్వలేదు అని అంటే రిలేషన్షిప్ బ్రేక్ అయిపోతుంది.
అండ్ మోస్ట్ ఆఫ్ కేసెస్ ఇంకేం చూస్తూ ఉంటారు ఈ సైలెన్స్ డివోర్స్‌లో?
సైలెంట్ డివోర్స్లో ఇంకోటి కూడా నేను చూసేది ఏంటిది అంటే ఇన్ జనరల్ ఇప్పుడు ఆ, ఒక డివోర్స్ అనేది జనరల్గా ఇండియాలో ఆ, దాన్ని పాజిటివ్గా తీసుకోరండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు పెళ్ళి అంటే దానికి ఇచ్చే ప్రాధాన్యత ఎంతైతే ఉందో, డివోర్స్ అనేసరికి ఏమవుతుందంటే అంత బ్యాక్లాష్ వస్తుంటుంది అనమాట సొసైటీ నుంచి.
అవును. అవును. ఏదో చేసుంటారు. ఏదో అయ్యుంటుంది. నువ్వు కరెక్ట్‌గా ఉంటే డివోర్స్ ఎందుకు ఇస్తారు ఇలా?
ఆ, ఇక్కడ ఒక డివోర్స్ అవుతున్నప్పుడు ఇన్ the whole process అమ్మాయికి బ్లేమ్ ఎక్కువ వస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
జనరల్గా చూడండి, తప్పు ఎవరి సైడ్ అయినా కానివ్వండి, సంబంధం లేదు.
హ్మ్. అవును. హ్మ్.
ఒక డివోర్స్ అయింది అని అంటే ఇంపాక్ట్ ఎవరికి ఎక్కువ పడుతుంది అని అంటే అమ్మాయికి ఎక్కువ పడుతుంది డివోర్స్లో.
హ్మ్. హ్మ్.
So if it is a genuine divorce, but these days మనం చూస్తున్నాం డబ్బుల కోసం కూడా అమ్మాయిలు కావాలని పెళ్లి చేసుకొని యాలిమనీ కోసం ఆ, చేస్తున్నారు.
యాహ్! I agree. చ జరుగుతున్నాయి. చాలా జరుగుతున్నాయి. హ్మ్.
సో ఆ కేసెస్ పక్కన పెట్టేస్తే నేను I'm talking about genuine ఒక రిలేషన్షిప్ బ్రేక్ అవుతున్నప్పుడు ఇమోషనలీ ఇన్వాల్వ్డ్ ఉన్న కపుల్స్లో సఫరింగ్ అనేది అమ్మాయిలకి ఎక్కువ అవుతుంది అబ్బాయిల కంటే కూడా.
హ్మ్. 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 హ్మ్.
అంటే సొసైటీ చూసే చిన్న చూపు కానివ్వండి, ఆ, లేకపోతే ఫర్దర్గా ఇంకొక మ్యారేజ్ అవ్వాలంటే కూడా కష్టం, చాలా టైం పడుతుంది.
అవును. చాలా టైం పడుతుంది కదా! హ్మ్. ట్రస్ట్ బిల్డ్ అవ్వాలి.
ఎస్,
నిజంగా ఒక మంచి మ్యాచ్ మళ్ళీ మనకు దొరుకుతుందని. అండ్ ఆలోపు వచ్చే సీక్వెన్సెస్ ఫేస్ చేస్తూ ఉండాలి.
మోస్ట్లీ ఏంటంటే వాళ్ళు మెంటల్ బ్లాకేజ్ పెట్టేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
పెళ్ళి అంటే ఇక వాళ్ళకి దెల్ దెల్ బ్లాక్ పెద్ద లొల్లిరాబాయ్ అనేది పక్కన పెట్టేస్తారు అనమాట ఇంకా. So they don't get into it అనమాట.
హ్మ్. హ్మ్. అవును.
అలా ఏంటంటే విమెన్ సఫరేజ్ ఎక్కువ, సఫరింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. మెన్ విషయంలోకి వచ్చేసరికి మెన్ కూడా సఫర్ అవుతారు ఆఫ్ కోర్స్.
హ్మ్.
కాకపోతే మెన్కి ఏంటంటే సొసైటీ నుంచి బ్లేమింగ్ కొంచెం తక్కువ వస్తుంటుంది అనమాట.
హ్మ్.
ఒక రిలేషన్షిప్ బ్రేక్ అవుతుంది అని అంటే అమ్మాయికి వచ్చే ఎంతైతే బ్లేమింగ్ ఉంటుందో అంత బ్లేమింగ్ అబ్బాయికి రాదు.
హ్మ్.
బట్ అబ్బాయిలు ఏ విషయంలో సఫర్ అవుతారు అంటే ఈ ఫేక్ మ్యారేజెస్ అవి ఉంటాయి చూడండి, ఎవరైతే కావాలని గొడవ పెట్టుకొని విడిపోయి ఆస్తిలో భాగం తీసేసుకుందాం అనేసి, లేదా యాలిమనీ కోసం, మెయింటెనెన్స్ కోసము, ఇలాంటివి ఈ మధ్య జరుగుతున్నాయి చూడండి.
హ్మ్. హ్మ్. అవును. <clears throat> హ్మ్. హ్మ్.
అక్కడ అబ్బాయిలు బాగా సఫర్ అవుతూ ఉంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
Because ఈ హోల్ ప్రాసెస్లో డ్యామేజ్ అబ్బాయిలకి ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట.
అవును.
Financial damage I mean to say.
హ్మ్.
These are the things. కాబట్టి జనరల్గా ఏంటంటే ఒక ఎమోషనల్ డిస్టెన్సింగ్ అనేది కామన్ జనరల్గా, అది విత్ ఇన్ యంగ్ కపుల్స్ అవ్వచ్చు, ఓల్డర్ కపుల్స్ అవ్వచ్చు.
బట్ ఇంకో దారి లేదు అన్నప్పుడు ఎలాగో కలిసి ఉంటున్నారు కదా, ఎంతో కొంత కమ్యూనికేట్ చేసుకొని ఆ రిలేషన్షిప్ని ఇంకా బెటర్ చేసుకుంటే బాగుంటుంది అనేసి నా సలహా.
ఓకే. ఉన్నవాళ్ళు అడ్జస్ట్ అవ్వట్లేదా, లేకపోతే ఫ్రీడమ్ ఎక్కువైపోయిందా, లేదా ఓన్ డెసిషన్స్ తీసుకుంటున్నారా, whatever the reason is, but చాలా మటుకు సపరేషన్ అనేది జరుగుతుంది. సో అంత లవ్ చేసి చేసుకున్న వాళ్ళు కూడా సపరేట్ అవ్వడానికి ఏం రీజన్స్ అయి ఉండొచ్చు? సో ఎక్కడ వాళ్ళు అడ్జస్ట్ అయితే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది?
సో లవ్ మ్యారేజెస్లో one of the major problems ఏంటంటే, బిఫోర్ మ్యారేజ్ వాళ్ళు కలిసి ఉన్నప్పుడు, specially when they are in relationship, జనరల్గా ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ ఆన్ ఈచ్ అదర్ కానివ్వండి, వాళ్ళు కలిసి ఉండరు కాబట్టి it is always about two individuals.
Hmm. హ్మ్. హ్మ్.
So నువ్వు నేను ఎలా ఉన్నామని మాత్రమే చూసుకుంటారు. పెళ్ళైన తర్వాత ఫ్యామిలీస్ కమ్ టుగెదర్ ఇప్పుడు.
హ్మ్. అవును.
సో అప్పుడు ఏమవుతుంది అని అంటే, ఫ్యామిలీస్లో కాంపాటబిలిటీ సరిగ్గా లేకపోయినా ఎవరితోటన్నా ఇష్యూ రావచ్చు అక్కడ. సి ఇప్పుడు ఒక ఇద్దరు గొడవ పడుతున్నారు అని అంటే రీజన్ could be anything, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా రీజన్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
సో అలా ఏంటంటే ఫ్యామిలీస్ అనే ఎంటిటీ కూడా ఇందులోకి ఇన్వాల్వ్ అయినప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఈ గొడవలు అనేది ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సో బిఫోర్ మ్యారేజ్ ఫ్యామిలీస్ అనే ఎలిమెంటే లేదు కాబట్టి గొడవలు తక్కువ ఉంటాయి.
హ్మ్.
సో పెళ్ళైన తర్వాత ఈ గొడవలు అంటే నువ్వు పెళ్ళికి ముందు నాకు ఎందుకు చెప్పలేదు ఇవన్నీ అనేసి, లేకపోతే మీ వాళ్ళు ఇలా మా వాళ్ళు ఇట్లా, ఇలాంటి టాపిక్స్ వచ్చి
హ్మ్. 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 థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్‌మెంట్ అంటారా? హ్మ్. హ్మ్.
absolutely. So third person involvement వచ్చేసరికి ఏంటంటే రిలేషన్ ఆ గొడవలు అనేది ఇంటెన్సిఫై అవుతుంది.
హ్మ్. హ్మ్.
అలా అవటం వల్ల ఏంటంటే గొడవలు ఎక్కువయ్యి మనకి you know బ్రేకప్స్కి దారితీస్తూ ఉంటుంది.
హ్మ్.
That is one reason అండి.
హ్మ్. హ్మ్.
అనదర్ రీజన్ ఏంటంటే, సి పెళ్ళి కాక ముందంతా ఒక ఇండివిజువల్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అని అంటే, అబ్బాయికి నేను ఎంతో కొంత కాంప్రమైజ్ అవ్వి లేకపోతే ఏదో ఒకటి చేసి మొత్తానికైతే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, that's my goal అనేసి అబ్బాయి అలా పెట్టుకొని ఉంటాడు.
హ్మ్.
Same is a case with అమ్మాయి కూడా ఏంటంటే ఆమెకి ఎంత కోపం ఉన్నా కంట్రోల్ చేసుకొని, లేకపోతే ఏంటంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ ఇది ఎవరు అడ్మిట్ చేయరు కానీ బోత్ సైడ్స్ యాక్టింగ్ చేస్తారనమాట ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పుడు, రైట్?
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే. ఓకే.
సో ఒక రోజీ రోజీగా మాట్లాడటము, కోపం వచ్చినా అరవకపోవటము, సో నేను చాలా మంచోడిని నేను ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంటా.
హ్మ్. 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 హ్మ్.
Same is the case with the girl. So అలా ఏంటంటే పెళ్లి కాక ముందంతా ఈ యాక్టింగ్ నడుస్తుంటుంది, పెళ్ళైన తర్వాత రియాలిటీ వస్తుంది.
okay. హ్మ్. హ్మ్. ఒరిజినల్ కలర్స్ బయటకొచ్చేస్తాయా?
అబ్సల్యూట్లీ. సో ఒరిజినల్ కలర్స్ బయటపడ్డప్పుడు ఏంటంటే, సో ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ ఎఫర్ట్ తగ్గిపోతుంది.
<chuckles> హ్మ్. హ్మ్.
నేను నిన్ను ఇంప్రెస్ చేయాలి, లేకపోతే ఇలాంటివన్నీ అసలు థాట్కి రాదు నాకు, because I reach my goal.
హ్మ్. అవును.
నేను పెళ్లి చేసుకోవడం నా గోల్, నేను అయిపోయింది అది, రైట్?
హ్మ్. హ్మ్.
సో దానివల్ల కూడా ఏమవుతుంది అని అంటే ఈ పెళ్ళైన తర్వాత డిఫరెన్సెస్ ఎక్కువ వస్తూ ఉంటాయి, because ట్రూ కలర్స్ బయటపడతాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ట్రూ కలర్స్ బయటపడటం వల్ల కూడా మనకి ఈ గొడవలు అవి అవుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. మేబీ ఇప్పుడు మనం డిస్కస్ చేసిన రెండు రీజన్స్‌లో ఇప్పుడు అల్టిమేట్‌గా ఏ పేరెంట్స్ ఇన్వాల్వ్‌మెంట్ లేకుండా మ్యారేజ్ అయితే జరగదు. మనం మ్యారేజ్ చేసుకున్న తర్వాత కంపల్సరీ ఫ్యామిలీ ఇన్వాల్వ్‌మెంట్ ఉంటుంది. అండ్ అలాగే ఎఫర్ట్స్ విషయానికి వచ్చినా కానీ ఇప్పుడు మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ చేసే మిస్టేక్ అదే, నా దగ్గరే ఉంటుంది కదా ఎక్కడికి వెళ్ళిపోతుంది, లేదా ఇంకా నేనే చెయ్యాలా అనేవి కూడా ఉంటాయి.
రైట్.
మరి ఈ కాంప్రమైజ్ అవ్వాలంటారా లేకపోతే ఎలా మరి ఫర్దర్గా నెక్స్ట్ స్టెప్ ఏంటి?
జనరల్‌గా కాంప్రమైజింగ్ is very important అండి. ఆహ్, ఈ కేస్‌లో ఎక్కడ ప్రాబ్లమ్స్ ఎక్కడెక్కడ వస్తాయనంటే, నార్మల్‌గా ఒక అరేంజ్ మ్యారేజ్ అనుకోండి.
హ్మ్.
ఆహ్, ఏదన్నా ఇష్యూ జరిగినప్పుడు పెద్దవాళ్ళొచ్చి సర్ది చెప్పడానికి ట్రై చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అల్టిమేట్‌లీ అసలు ఆ మ్యాచ్ తెచ్చింది ఎవరు అనంటే ఫ్యామిలీ మెంబర్సే తీసుకొనొచ్చారు.
హ్మ్.
ఒక లవ్ మ్యారేజ్‌తో ప్రాబ్లమ్ ఏంటంటే, ఇంట్లో ఒప్పుకున్నారు పెళ్ళికి.
హ్మ్.
పెళ్లి చేసేసుకున్నారు. కానీ గొడవొచ్చినప్పుడు, ఇలా మాకు గొడవవుతుంది అన్నప్పుడు మోస్ట్ పీపుల్, అందరూ కాదు.
హ్మ్.
కానీ ఎక్కువ శాతం పెద్దవాళ్ళు చెప్పేది ఏంటిదనంటే, నీ కర్మకు నువ్వు చేసుకున్నావు కదా!
హ్మ్.
అనుభవించు.
హ్మ్.
ఇది అంటే ఏదన్నా ఇష్యూ వచ్చింది అనంటే, వద్దంటే చేసుకున్నావు కదా!
<chuckles> కరెక్టే. హ్మ్.
అనుభవించు అని అంటారే తప్ప, ఆ initiative to solve the problem అనేది రాదు.
హ్మ్.
మోస్ట్ మోస్ట్ పేరెంట్స్ దగ్గర నుంచి.
హ్మ్. హ్మ్.
కొందరు తీసుకుంటారు ఇనిషియేటివ్. బట్ మోస్ట్ పేరెంట్స్ అలా రాదు ఇనిషియేటివ్.
హ్మ్.
అది రాకపోవడం వల్ల ఏమవుతుంది అనంటే, ఆ మ్యారేజ్ బ్రేక్ అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువుంటాయి.
హ్మ్.
అండ్ ఆల్సో సైకలాజికల్లీ చూడండి, పెద్దవాళ్ళు కూడా ఎలా ఉంటారంటే, నేను వద్దన్నా చేసుకున్నావు కదా!
హ్మ్.
కావాలి అని ఆహ్, మొండి చేసి మరీ చేసుకున్నావు కదా! అనుభవించు అనే ఒక థాట్ ప్రాసెస్‌లోకి వెళ్తారు.
హ్మ్.
లేదా సరే ఇప్పుడు మొత్తానికి వీళ్ళు సెపరేట్ అయిపోతే అట్‌లీస్ట్ నేను చూపించిన వాళ్ళని పెళ్లి చేసుకుంటారేమో అనే థాట్‌లో కూడా ఆహ్, ఏదన్నా గొడవ అయినప్పుడు వాళ్ళని కలపడానికి ఎక్కువగా ట్రై చేయరనమాట.
హ్మ్. ఓకే.
Because you know చాలామంది ఏంటంటే వాళ్ళకి వాళ్ళ పరువు ముఖ్యము.
హ్మ్.
వాళ్ళకేంటంటే మన కులపోలే మనకి కోడల్లా రావాలి, అల్లుల్లా రావాలి అని అని ఇట్లాంటి థాట్స్ ఉంటాయన్నమాట వాళ్ళకి.
హ్మ్.
సో, ఒక లవ్ మ్యారేజ్ జనరల్లీ ఏంటంటే వేరే క్యాస్ట్ నుంచి రావటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి, ఇలాంటిది ఏదన్నా మిస్‌అండర్‌స్టాండింగ్ వచ్చింది అనంటే పేరెంట్స్ కూడా ఏంటంటే they don't take effort అనమాట.
హ్మ్. హ్మ్. అవును.
For various reasons.
నార్మల్‌గా పేరెంట్ వైపు నుంచే కొంచెం వాళ్ళ భయమైనా ఉండాలి, వీళ్ళ భయమైనా ఉండాలంటారు కదా! సో, వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వట్లేదు, వీళ్ళు కాంప్రమైజ్ అవ్వట్లేదు అంటే వాట్ ఏం చేయాలి మరి ఆ సిట్యుయేషన్‌లో? చాలా కేసెస్ ఇక్కడే ఆగిపోతూ ఉంటాయి కదా! బ్యాలెన్స్డ్‌గా అటు అటు వెళ్ళలేరు, ఇటు వెళ్ళలేరు. అరే సిల్లీగా అనిపిస్తుంది కదా! దీనికి కూడానా అనే కేసెస్ అంటే ఆహ్, అలాంటి కౌన్సెలింగ్ కోసం వచ్చేవాళ్ళు కూడా ఉంటారా?
చాలా మంది అండి. మన దగ్గరకి వచ్చే cases most cases love marriage ఆహ్, చేసుకున్న వాళ్ళే వస్తుంటారు.
హ్మ్. హ్మ్.
సో, అక్కడ బేసిక్‌గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అది లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా పక్కన పెట్టేస్తే, ఒక టూ ఇండివిడ్యుయల్స్ ప్రాపర్ అండర్‌స్టాండింగ్ తోటి వాళ్ళు ఒక లైఫ్‌ని గడుపుతున్నారనుకోండి, ఎలాంటి ఇష్యూస్ ఉండవు.
హ్మ్. హ్మ్.
ఆ అండర్‌స్టాండింగ్ అనేది ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
అండర్‌స్టాండింగ్ ఆహ్, అన్నప్పుడు ఏంటంటే what I really ah, mean to say here is కొన్ని కొన్ని కేసెస్‌లో ఒకళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి.
హ్మ్.
కొన్ని కొన్ని కేసెస్‌లో ఇంకొకళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి.
హ్మ్.
పద్దాక ఒక్కళ్ళే కాంప్రమైజ్ అవ్వటం కూడా కరెక్ట్ కాదు.
హ్మ్.
సో, అలా మ్యూచువల్‌గా కాంప్రమైజ్ అవ్వుకుంటూ ఒక రిలేషన్‌షిప్‌ని హోల్డ్ చేసుకుంటే లైఫ్‌లో we can be really happy అనమాట.
హ్మ్. హ్మ్.
అది అరేంజ్ మ్యారేజ్ కానివ్వండి, లవ్ మ్యారేజ్ కానివ్వండి.
హ్మ్. ఓకే.
సో, మోస్ట్ కేసెస్‌లో ఏమవుతుంది అనంటే వన్ సైడెడ్ అయిపోతుంది అనమాట. అంటే ఒక్కలే ఎప్పుడు మొండి చేస్తూ ఉంటారు, ఇంకొకరు కాంప్రమైజ్ అవుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఏంటంటే ఎప్పుడు పద్దాక కాంప్రమైజ్ అయ్యే వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది.
హ్మ్. వె వెక్స్ అయిపోతారు.
ఏంటి ఈ జీవితము, ఈ పద్దాక ఎప్పుడు నేనేనా చేయాల్సింది, నా మీద ప్రేమ లేదు కాబట్టి వాడు కాంప్రమైజ్ కావట్లేదు, ఇలాంటి థాట్స్ అన్ని వస్తూ ఉంటాయి అనమాట.
అవును. హ్మ్. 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 వస్తాయి. డెఫినెట్‌గా వస్తాయి.
ఎస్. సో అలా కాకుండా కాంప్రమైజింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఎవ్రీబడి should understand అండి. ఏంటంటే మనం ఒక రిలేషన్షిప్లోకి వెళ్తున్నాము అని అంటే two different individuals are getting into one entity here.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఇద్దరు different individuals with different mindsets, different attitudes, different life styles ఒక దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా భేదభావాలు అనేది వస్తూ ఉంటాయి మనకి, you know డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి మనకి.
హ్మ్. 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 హ్మ్.
ఆ డిఫరెన్సెస్ వచ్చినప్పుడు we have to respect each other's difference and compromise a little towards working on the relationship.
హ్మ్. హ్మ్.
అది చేసుకున్నాము అని అంటే కనుక ప్రాబ్లమే ఉండదు.
హ్మ్.
But Mostly ఈ లవ్ మ్యారేజెస్లో ఏమవుతూ ఉంటుంది అని అంటే ఈగో అడ్డు వస్తుంటుంది అనమాట, కాంప్రమైజ్ కావాలి అని అంటే.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ ఈగో అడ్డు రావడం వల్ల రిలేషన్షిప్స్ అన్ని పాడైపోతూ ఉంటాయి. Yeah!
Okay. Okay. And మీరు ఇప్పటివరకు చూ మీరు కౌన్సిల్ చేస్తున్న సిట్యుయేషన్స్‌లో ఎవరి వైపు నుంచి ఎక్కువగా ఉంటుంది? జనరల్‌గా రీసెంట్ కేసెస్‌లో అమ్మాయిలు ఎక్కువగా కాంప్రమైజ్ అవ్వట్లేదు. ఫ్రీ లైఫ్ అంటున్నారు. ఇంతకు ముందులా లేరు అని చెప్పి. ఎంతవరకు వాస్తవం అలా జరుగుతుందా?
సీ అంటే ఇప్పుడు ఈక్వల్ చెప్పాలంటే ఈక్వల్ రేషియో ఉంటుందండి.
హ్మ్.
లైక్ కంప్లైంట్స్ ఎటు నుంచి వస్తాయి ఎక్కువ అని అంటే అబ్బాయిల సైడ్ నుంచి వస్తుంది, అమ్మాయిల సైడ్ నుంచి వస్తుంది.
హ్మ్.
టైప్ ఆఫ్ కంప్లైంట్ మారుతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
సో ఇక్కడ జనరల్గా వచ్చే ఇష్యూస్ ఏంటివి అని అంటే ఆ, అమ్మాయిల వైపు నుంచి జనరల్గా వచ్చే ఇష్యూ ఏంటిది అని అంటే టైం ఇస్తలేడు, <laughs> టైం ఇస్తలేడు నాకు.
హ్మ్. అమ్మాయిల వైపు నుంచి ఏముంటాయి? టైం ఇవ్వట్లేదు. హ్మ్.
ఇంతకు ముందు మాది లవ్ మ్యారేజే, పెళ్ళి కాకముందు నాకు ఎంతైతే టైం ఇచ్చాడో అందులో ఒక పది పర్సెంట్ కూడా ఇస్తలేడు ఇప్పుడు అనేసి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సి పెళ్ళి కాకముందు ఉన్న కమిట్మెంట్స్ వేరు, అప్పుడున్న ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ వేరు.
హ్మ్.
ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ అనేది వస్తుంది మనకి పెళ్ళైన తర్వాత.
హ్మ్.
సో రెస్పాన్సిబిలిటీకి తగ్గట్టు ఫినాన్షియల్ కమిట్మెంట్స్ కూడా ఉంటాయి కాబట్టి obviously same amount of time expect చేయడం అనేది ఫూలిష్, ఎంతో కొంత తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఆ ఉన్న కొంచెం టైంలో కూడా మనము టైం ఎలకేట్ చేస్తే వాళ్ళు, అంటే అమ్మాయిలు జనరల్గా ఏంటంటే they'll be happy.
హ్మ్. హ్మ్. Quality of time. హ్మ్.
Quality time అనేది ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్. హ్మ్.
సో మెన్ చేసే మిస్టేక్ ఏంటిది అని అంటే you know ఇంకా ఎట్లా they take it for granted అనమాట.
హ్మ్. ఇంట్లోనే ఉంటున్నాం కదా!
ఇంట్లోనే ఉంటుంది కదా,
ఇంకేం టైమ్ ఇవ్వాలి? ఇంకెక్కడ టైమ్ ఇవ్వాలి? కూర్చున్నాను కదా నీ ఎదురుగానే అంటుంటారు.
<laughs> యా.
<chuckles>
సో గంట ఏం మాట్లాడకుండా కూర్చున్నా ఫలితం లేదు.
హ్మ్.
నువ్వు ఒక పది నిమిషాలు సరదాగా మాట్లాడుకుంటూ అంతా ఓకేనా, ఎనీ ప్రాబ్లం అని సరదాగా మాట్లాడి ముద్దుగా మాట్లాడటం ఈజ్ వేరు.
హ్మ్. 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 హ్మ్.
సో బేసిక్గా ఏంటంటే చాలామంది ఈ టైం ఎలకేట్ చేయడం అని అంటే they take it wrongly.
హ్మ్. హ్మ్.
So time అంటే నేను కూర్చుంటానండి, ఆఫీస్ నుంచి వచ్చాక నేను ఆఫీస్ నుంచి నేరుగా ఇంటికే వస్తాను, ఎటు వెళ్ళను, అయినా కూడా నేను టైం స్పెండ్ చేయట్లేదు అంటుంది అనేసి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
That's a wrong notion అనమాట.
హ్మ్.
సో అమ్మాయిల నుంచి ఎక్కువగా వచ్చే ప్రాబ్లం ఇది, టైం ఎలకేట్ చేయట్లేదు అనేసి.
హ్మ్. హ్మ్.
అబ్బాయిల సైడ్ నుంచి ఎక్కువగా వచ్చేది ఏంటిది అని అంటే నన్ను అర్థం చేసుకోదు అనేసి.
హ్మ్.
అంటే బేసిక్గా ప్రెషర్ పెట్టేస్తూ ఉంటుంది, నేను నేనేం చేసినా కూడా అర్థం చేసుకోదు.
హ్మ్.
ఎవరి కోసం చేస్తున్నాను? ఫ్యామిలీ కోసమే కదా నేను చేసేది, మా పిల్లల కోసమే కదా. సో ఆ మాత్రం అర్థం చేసుకోకపోతే ఎట్లా? సో అండ్ ఇంకోటి ఏంటంటే కంపారిజన్ అనేది ఒకటి వస్తుంటుందండి. ఈ ఇది ఫాదర్ కాదు, వేరే వాళ్ళతో కంపారిజన్ వస్తుంటుందండి.
ఫాదర్ తోనా? డాడీస్
It's a very bad thing యాక్చువల్గా.
Okay.
ఒక రిలేషన్షిప్లో అది అబ్బాయి అయినా కానివ్వండి, అమ్మాయి అయినా కానివ్వండి, కంపేర్ చేయకూడదు.
ఈవెన్ పేరెంట్స్ కంపేర్ చేస్తే మనం ఊరుకోం, వాడికి మార్క్స్ వచ్చాయో లేకపోతే వాళ్ళు సెటిల్ అయ్యారో అని అంటే.
ఆ.
సో పార్ట్నర్ విషయంలో అంటే కొంచెం ఆలోచించాలి.
అదే అదే సో ఇక్కడ ఎట్లాంటి కంపారిజన్స్ వస్తుంటాయంటే, comparison in terms of finances.
Hmm.
ఇప్పుడు చూడు, అరే ఆ, మనకు తెలిసిన వాళ్ళందరూ థర్టీ ల్యాక్స్ పర్ యానం ప్యాకేజ్లో ఉన్నారు, నువ్వు ఇంకా ట్వంటీ ల్యాక్స్ దగ్గరనే ఉన్నావు.
ఉమ్,
సో ఇలాంటి you know financial comparisons అవ్వచ్చు, సోషల్ లైఫ్ కంపారిజన్ అవ్వచ్చు.
ఉమ్,
ఆ, అట్లా ఏదో ఒకటి. ఇప్పుడు నలుగురిలో కలిసినప్పుడు అతను చూడండి ఎంత సరదాగా మాట్లాడి కలిసిపోతారు అందరితోటి, నువ్వు ఎందుకు కలవట్లా అనేసి ఇలాంటి క్వశ్చనింగ్ కూడా అవుతూ ఉంటుంది.
ఉమ్.
We have to understand, see, every individual is different.
అసలు ఎందుకండి నిజంగా నేను కూడా నాకు కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా ఈవెన్ ఫాదర్, బ్రదర్ వీళ్ళు ఉన్నప్పుడు కొంత కొంతమంది నాకు రిలేటివ్స్ ఇంటికి వస్తే వాళ్ళతో మాట్లాడడం తెలియదని బయటికి వెళ్ళిపోవడం, ఏదైనా ఫంక్షన్స్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళతో కొంచెం కలివిడిగా మాట్లాడలేకపోవడం.
రైట్.
సరే, ఆ టైం ఏదైనా క్వాలిటీ ఆఫ్ టైం స్పెండ్ చేస్తారా అంటే ఏమి ఉండదు, ఊరికే ఏదో స్క్రోలింగ్లోనో లేకపోతే టీవీ చూడడంలోనో అయిపోతుంది. దీన్ని ఏమైనా సెట్ చేయగలమా మనం?
అది టు అన్ ఎక్స్టెంట్ సెట్ చేయొచ్చండి, because at the end of the day it's a mindset అనమాట.
ఉమ్,
కొందరికి ఏంటంటే స్ట్రేంజర్స్ ఉన్నప్పుడు ఈజీగా జెల్ అయిపోతుంటారు అనమాట. స్ట్రేంజర్స్ తోటి మాట్లాడటం కానీ అది that's something which is you know చిన్నప్పటి నుంచి నేర్చుకుని డెవలప్ చేసుకున్న స్కిల్ అది.
ఉమ్, ఉమ్,
కొందరు ఏంటంటే they are very comfortable being alone.
ఉమ్,
నేను నలుగురితో ఎక్కువ కలవలేను అలాంటి టైప్ ఉంటుంది.
ఉమ్,
సో మోస్ట్లీ స్పౌస్ చేసే మిస్టేక్ ఏంటిది అని అంటే, అది అర్థం చేసుకోకుండా, ఆ డిఫరెన్స్ అర్థం చేసుకోకుండా, వాళ్ళు చూడండి సరదాగా అందరితో కలిసిపోతారు, అన్నిటికీ ఇనిషియేటివ్ తీసుకొని ముందుండి పనిచేస్తూ ఉంటారు. ఏదైనా ఫంక్షన్ అవుతుంది అనుకోండి, ముందుండి పనిచేస్తున్నారు, ప్రొయాక్టివ్గా ఉన్నారు, మీరు ఎందుకు ప్రొయాక్టివ్గా లేరు అని ఈ- ఇలాంటి కంపారిజన్ తీసుకురావడం, ఇవన్నీ ఏంటంటే రిలేషన్షిప్స్ని డ్యామేజ్ చేస్తుంది.
అవును.
Because మీరు ఒక మాట అనేసారు, కానీ అక్కడ ఏంటంటే అవతల ఎంత కించపరుస్తే అట్లాంటి మాటలు అనేది అర్థం చేసుకోవాలి.
ఉమ్,
It is in a way చెప్పాలంటే వాళ్ళని డీగ్రేడ్ చేస్తున్నట్టే లెక్క కదా.
ఉమ్, ఉమ్.
సో సొంత వైఫే లేకపోతే సొంత పార్ట్నరే అందరి ముందు డీగ్రేడ్ చేస్తున్నారు, ఇంకోళ్ళతో కంపేర్ చేసి డీగ్రేడ్ చేస్తున్నారంటే ఎవరికి నచ్చదండి అది. సో అలాంటప్పుడు ఇష్యూస్ ఇంకా అగ్రివేట్ అవుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్.
సో అలా కంపారిజన్ కూడా చేయకూడదు.
లవ్ చేసుకొని మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి అంటే గన్ షాట్ ఒక రెండు సజెషన్స్ ఇవ్వండి అంటే ఏమి ఇస్తారు మీరు?
ఈ సజెషన్ ఓన్లీ లవ్ మ్యారేజ్కే కాదండి, అరేంజ్ మ్యారేజెస్కి కూడా వర్తిస్తుంది.
అందరికీ కూడా. ఉమ్, ఉమ్,
మీ రిలేషన్షిప్ బాగుండాలి, no matter which marriage you have done, relationship బాగుండాలి అని అంటే quality time first and foremost ఏంటిది అంటే క్వాలిటీ టైం ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ అండి, బోత్ సైడ్స్.
um, ఉమ్, ఉమ్,
Right, that is one thing. Second thing ఏంటిది అంటే మ్యూచువల్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అమ్మాయి కూడా అబ్బాయిని రెస్పెక్ట్ చేయాలి, అబ్బాయి కూడా అమ్మాయిని ఆమె థాట్స్ని రెస్పెక్ట్ చేయాలి. ఎక్కువ శాతం the second thing అవ్వదన్నమాట. చాలా మంది ఏంటంటే ఈగోయిస్టిక్ మోడ్లో ఉండి నువ్వేంటి నాకు చెప్పేది, అసలు నీకేం తెలుసు నువ్వు నాకు చెప్తున్నావు అని ఇలాంటి డైలాగ్స్ అమ్మాయిలు కొడుతూ ఉంటారు. స్పెషల్లీ హౌస్ వైఫ్స్ ఉంటారు చూడండి, వాళ్ళని ఏంటంటే చులకనగా చేసి చూస్తూ ఉంటారు. అది మానేశారు అని అంటే కనుక your relationship will be absolutely beautiful అండి.
Thank you అండి.
Welcome.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.